ఓం నమః శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం ఎనిమిదవ రోజు ఎనిమిదవ అధ్యాయము ఈరోజు మనం పారాయణం చేద్దాం. అయితే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈ కార్తీక మాసం అనేది అతి భక్తికి ఎంతో ఉత్సాహాన్ని, అలాగే భగవంతుని యొక్క కృపని పొందడానికి ఈ యొక్క కార్తీక మాసం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుని ఉంటుందన్నమాట. మనం స్వల్పం కొంచెమైనా భక్తి చేస్తే మనకి దాని యొక్క ఫలితము మనము లెక్క పెట్టలేనంత ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ ఈ కార్తీక పురాణం అంతా కూడా జనక మహారాజు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు గాను వశిష్ఠ మహర్షుల వారు చక్కగా తెలియజేస్తున్నారు. ఈ అధ్యాయంలో జనక మహారాజు కొన్ని సందేహాల్ని అడుగుతాడు. దానికి వశిష్ఠ మహర్షుల వారు చక్కని వివరణ ఇచ్చారు. ఆ సందేహాలు ఏమిటనేది మనము ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. అయితే ముందుగా అందరికీ ఒక మాట ఏమిటంటే, ఈరోజు అంటే నిన్న సోమవారం అయిపోయింది. ఈ కార్తీక మాసం అంతా కూడా ఉన్నటువంటి రోజుల్లో సోమవారం ఒక విశిష్టమైన రోజు అన్నమాట. ప్రతిరోజు అన్ని శివాలయాల్లో శివపార్వతుల్ని పల్లకీలో ఊరేగింపు చేస్తుంటారు. పల్లకి ప్రదక్షిణ, పల్లకి సేవ అంటారు. అది మనకి కార్తీక పౌర్ణమి రోజు విశేషమైనటువంటి పూజలతో జ్వాలాతోరణంగా ఆ కార్యక్రమం కూడా చక్కగా భక్తిపూర్వకంగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ మాసంలో మనం ఒక్క దీపం వెలిగించమని అందరూ చెప్తున్నాను. ఈ కార్తీక దామోదర అంటే శివకేశవుల మాసంలో ఆవు నెయ్యితో లేక నెయ్యితోటి కానీ, దొరకనప్పుడు నూనెతో కానీ ఒక ప్రమిదతోటి మనం వెలిగించి భగవంతునికి హారతి ఆ దీపం వెలిగిస్తేనే మనకి ఎంతో ప్రయోజనం ఉంటుందని మనం ఇంతకుముందు కూడా చదువుకున్నాం. ఈరోజు ఇప్పుడు ఎనిమిదవ రోజు ఎనిమిదవ అధ్యాయాన్ని మనం పారాయణం చేద్దాం. వశిష్ఠుడు చెప్పినదంతా విని జనకుడు ఇలా అడుగుతున్నాడు. మహర్షి, మీరు చెప్పినవన్నీ విన్న తర్వాత నాకు ఒక సందేహం కలుగుతుంది. వర్ణ సంకరం మొదలైన మహాపాపాలను చేసిన దుర్మార్గులు పవిత్రమైన వేదాలలో ప్రాయశ్చిత్తాలు చేసుకొననిదే పరిశుద్ధులు కారు అని సమస్త ధర్మశాస్త్రాలు ఘోషిస్తుండగా, కేవలం కార్తీక వ్రతం ఆచరణతోనే సమస్త పాపాలు హరించుకుపోయి వైకుంఠాన్ని పొందుతున్నారని చెప్పడంలోని మర్మం ఏమిటి? ఇది ఎలా సంభవం? అత్యంత స్వల్పమైన పుణ్యంతోనే గొప్ప గొప్ప పాపాలు ఎలా నశించిపోతాయి? గండ్రగొడ్డలతో కూడా కూలనటువంటి సాధ్యం కాని మహాపర్వతాన్ని కేవలం కొన వ్రేలిగోటితో కూల్చడం సాధ్యమవుతుందా? అగ్నిలో దగ్గ దగ్ధం అవుతున్న ఇంటిలో ఉన్నవాడు ఆ మంటల మీద కొద్దిపాటి నీళ్లు చల్లినంత మాత్రాన అగ్ని ప్రమాదం తొలగిపోతుందా? ఏ మహానదీ ప్రవాహంలోనో కొట్టుకుని పోయేవారిని ఓపాటి గడ్డి పరక గట్టుకు చేర్చగలుగుతుందా? తనకు తానై కొండ మీద నుంచి కిందకి దూకి పడేవాడు కొండ చర్యల్లోనో లోని ఏ లతనో పట్టుకున్నంత మాత్రం చేతనే పాత వేగాన్ని నుంచి సంరక్షించబడతాడా? వశిష్ఠ, ఈ విధమైన సంఘటన రీత్యా మహాపాపులైన వాళ్ళు సైతం అతి స్వల్ప కార్యమైన కార్తీక వ్రతం ఆచరించటం వలన పాపరహితులు పుణ్యాత్ములు ఎలా అవుతారు? వీటికి నీ సమాధానం ఏమిటి అని జనక మహారాజు అడిగాడు. జనకుడి ప్రశ్నకు జ్ఞానహాసం చేస్తూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు వశిష్ఠుడు. మంచి విమర్శ చేసావు మహారాజా, చెబుతాను విను. ధర్మాన్ని సూక్ష్మంగా చింతించాలే గాని స్థూల రూపాన్ని మాత్రమే ఆలోచించకూడదు. అదీకాక వేదశాస్త్ర పురాణాలన్నీ కూడా అనేక ధర్మ సూక్ష్మాలను మనకు అందిస్తున్నాయి. ఆయా ధర్మసూత్రాల వలన కొన్ని సందర్భాలలో గొప్ప గొప్ప పుణ్యాలు స్వల్పమైనవిగాను, స్వల్ప పుణ్యాలు గొప్పవిగాను పరిణమిస్తూ ఉంటాయి. ధర్మాలు అన్నీ గుణత్రయంతో కూడుకొని కూడుకొని స్వల్ప స్వల్పాలను సిద్ధింపజేస్తూ ఉంటాయి. మూల ప్రకృతి అయిన మహామాయ కారణంగానే సత్వ, రజ, తమస్సులనే మూడు గుణాలు కూడా ఏర్పడ్డాయి. వీటిలో సత్వగుణ ప్రధానమైనవి ధర్మ సూక్ష్మ సూక్ష్మాలు. కర్మకాండ, తపస్సు, ప్రాయశ్చిత్తం అన్నీ కూడా రజోగుణం వలన ఏర్పడ్డాయి. తర్కం, దయం, ఇతర చింతనతో సాగించే దైవ సంబంధ పద్ధతులు, ఆచరించే దాన ధర్మాలు, ఇవన్నీ కూడా ధర్మం యొక్క స్థూల స్వరూపాలు. ఇవి తమో గుణం వలన ఏర్పడతాయి. వీటిలో సత్వగుణం ప్రధానంగా ఆచరించే ధర్మాలు స్వల్పంగా తోచినప్పటికీ దేశకాల యోగ్యాదుల వలన విశేష ఫలాలను ఇస్తాయి. దేశం అంటే ఇక్కడ పుణ్యక్షేత్రం, కాలం అంటే పుణ్యకాలం, యోగ్యత అంటే పాత్రత. బ్రహ్మజ్ఞత కలవాళ్ళు ఈ మూడింటిని చింతించకుండా చేసే సర్వధర్మాలు తామసాలు. వీటి వలన పాపాలు నశించవు. కాబట్టి దేశకాల యోగ్యతలను విచారించి చేసేవే సత్యధర్మాలు. వీటిలో కొన్ని సమకూడి కొన్ని సమకూడక జరిపేవి రజోగుణ ధర్మాలు అని వేరే చెప్పనక్కర్లేదు కదా జనకరాజా. అన్నిటికీ కర్మయే మూలము. ఎవరి కర్మలను బట్టి వారికి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ మనిషికి జ్ఞానం అనేది ఉండడం వలన ఆచరించే ధర్మాలను పై మూడింటితో పోల్చుకొని ప్రయత్నపూర్వకంగా అయినా ఆచరించాలి. ఆ విధంగా మూడు కలిసి వచ్చినప్పుడు ఆచరించిన ధర్మం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. రాజా, పర్వతం అంత ఎత్తు కట్టెలను పేర్చి వాటి మధ్య గురివింద గింజంత అగ్నికణాన్ని ఉంచితే ఆ అగ్నికణం ఆ కట్టెలను ఎలా కాల్చివేయగలుగుతుందో, సువిశాలమైన నట్టెంట పెట్టిన నలుసంత దీపం ఆ ఇంటి చీకట్లను ఎలా తొలగిస్తుందో, గుండెగడు మురికి నీళ్లను ఒక్క ఇండుప గింజ ఎలా శుభ్రపరుస్తుందో, అదేవిధంగా తెలిసి గాని తెలియక గాని పుణ్యకాలంలో పుణ్యక్షేత్రంలో పుణ్యమూర్తి వలన ఆచరించే ధర్మం అనంత పాపాలను దగ్ధం చేసి మోక్షానికి మార్గాన్ని వేస్తుంది. ఇందుకు ఉదాహరణగా నీకు నేను ఒక కథ చెబుతాను విను అని వశిష్ఠ మహర్షుల వారు ఆ కథని తెలియజేస్తున్నాడు. ఇది శ్రీమద్ భాగవతంలో ఉన్నటువంటి కథ అన్నమాట, అజామిళుని యొక్క కథ. ఆ బహుకాలం పూర్వం కన్యాకుబ్జక్షేత్రవాసి సార్థక నామధేయుడు అయిన సత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడికి అజామిలుడు అనే కుమారుడు ఉండేవాడు. వాడు పరమ దురాచారుడు, దాసీ సాంగత్యపరుడు, హింసాప్రియుడుగా ఉండేవాడు. సాటి బ్రాహ్మణ గృహంలోని ఒకానొక దాసితో సాంగత్యం పెట్టుకొని తల్లిదండ్రులను వదిలి ఆ దాసి దానితోనే భోజనము, పడక అన్నింటినీ చేస్తూ కామాంధుడై వైదిక కర్మలు అన్నింటినీ విడిచిపెట్టి కేవలం కామంపై ఆసక్తి గలవాడై ప్రవర్తించసాగాడు.
దీనివల్ల బంధువులంతా అతన్ని వదిలివేశారు, కులం వాళ్ళు వెలివేశారు. అందుకని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చిన అజామిలుడు చండాలపు వాడలోని ఒకానొక దాసి దానితో కాపురం పెట్టి కుక్కలను మృగాలను ఉచ్చులు వేసి పట్టుకునే వృత్తితో బతికే జనాలలో లీనమై మధుమాంసాలు తినడం అలవాటు చేసుకుని కాలం గడపసాగాడు. ఇలా ఉండగా ఒకరోజు అతని ప్రియురాలు అయిన దాసిది కళ్ళు త్రాగడానికి తాటి చెట్టు ఎక్కి కొమ్మ విరగడం వల్ల కింద పడి మరణించింది. అజామిలుడు అమితంగా దుఃఖించాడు. అప్పటికే ఆ దాసి దానికి యవ్వనవతి అయిన కూతురు ఉంది. మహాపాపాత్ముడు మహాకామాంధుడు అయిన అజామిలుడు తనకి కూతురు వరుస అని కూడా తలుచుకోకుండా ఆ పిల్లనే వరించి ఆమెతోనే కామభోగాలను అనుభవించసాగాడు. కాముకుడు అయిన అజామిలుడు తన కూతురుతోనే అనేక మంది బిడ్డలను కన్నాడు. కానీ వాళ్ళందరూ కూడా పసికందులుగా ఉన్నప్పుడే మరణించగా చివరగా పుట్టి మిగిలిన బిడ్డకు, అంటే చివరిలో పుట్టినటువంటి బిడ్డకి నారాయణ అని నామకరణం చేసి అత్యంత ప్రేమగా పెంచుకోసాగాడు. తాను తింటున్నా, నిద్రపోతున్నా, ఏం చేస్తున్నా సరే ఎప్పుడు అతన్నే స్మరించుకుంటూ నారాయణ నారాయణ అని పిలుచుకుంటూ తన్మయుడవుతూ ఉండేవాడు. కాలం గడిచి అజామిలుడు కాలం చేసే సమయం ఆసన్నమైంది. అతడిలోని జీవుడిని తీసుకుని పోవడానికి గాను ఎర్రని గడ్డాలు మీసాలు కలిగి చేతిలో దండపాశాలను ధరించిన భయంకర రూపులైన యమదూతలు వచ్చారు. వారిని చూస్తూనే గడగడలాడిపోయిన అజామిలుడు ప్రాణం పోయే సమయంలో కూడా పుత్రవాత్సల్యాన్ని విరమించుకోలేక ఎక్కడో దూరంగా స్నేహితులతో ఆటలలో మునిగి ఉన్న కుమారుడి కోసం నారాయణ, ఓ నారాయణ, తండ్రి నారాయణ అని పలుమార్లు పిలవసాగాడు. ఆ పిలుపు అతని కొడుకుకు వినబడలేదు, అతను రాలేదు. కానీ దగ్గరికి వచ్చిన యమదూతలు ఆ నారాయణ నామస్మరణను విని వెనుకకు జంకారు. అదే సమయంలో అక్కడ ప్రత్యక్షమైన విష్ణుదూతలు, ఓ యమదూతలారా, అడ్డు తొలగండి, ఇతడు మాచే తీసుకుని వెళ్ళడానికి తగినవాడే కానీ మీరు తీసుకుని వెళ్ళదగినవాడు కాదు అని హెచ్చరించారు. వికసించిన పద్మాలలాగా విశాలమైన నేత్రాలు కలవాళ్ళు, పద్మమాలలు ధరించిన వారు, కిరీట కుండలాలు ధరించిన వారు, వివిధ ఆభరణాలు ధరించిన వారు, పీతాంబర వస్త్రాలు ధరించిన పవిత్ర విష్ణుదూతలను చూసి విభ్రాంతి చెందిన యమదూతలు, అయ్యా మీరెవరు? యక్ష గాంధర్వ సిద్ధచారణ కిన్నెర విద్యాధరుల్లో మీరు ఏ తెగకు చెందినవారు? మా ప్రభువు అయిన యమధర్మరాజు మాకు విధించిన ధర్మం రీత్యా తీసుకుని వెళ్ళనున్న ఈ జీవిని మీరెందుకు తీసుకుని వెళ్తున్నారు అని అడగడంతో విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. ఇది ఎనిమిదో అధ్యాయము సమాప్త. ఎనిమిదవ రోజు అష్టమి పారాయణము సమాప్తము.
ఈ విధంగా ఇక్కడ అజామిలుడు ఒక్క నారాయణ అనేటువంటి ఒక్క పదముతోటే ఆయన్ని యమదూతలను అడ్డగించి విష్ణుదూతలు ఇతనిని మేము మాత్రమే తీసుకెళ్ళడానికి మాకే అర్హత ఉందని అడ్డు చెప్పడంతో ఆగిపోయింది. రేపు తొమ్మిదవ రోజు తొమ్మిదో అధ్యాయంలో ఈ ఏం జరిగిందనేది మనము పారాయణం చేద్దాం. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే క్రింద ఉన్న రెడ్ కలర్ మీద సింబల్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు.